హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే శారద తినమ్మ స్వీట్స్ అని చెప్పి పెడుతుందనమాట భూమికి. ఇక భూమి తింటూ ఉంటుంది. అప్పుడే శారద ఫోన్ మోగుతుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఎలా ఉన్నారు అని అడగబోయి శారద కంట్రోల్ చేసుకొని ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతుంది కృష్ణప్రసాద్ని. ఇప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, అదేంటి శారద ఎలా ఉన్నారు అని అడుగుతారు అనుకున్నాను, నువ్వేమో ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతున్నావు, సర్లే కనీసం ఫోన్లో అయినా మాట్లాడుతున్నావు దానికి సంతోషం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. ఇకప్పుడు ఇటు పక్క శారద అంటుంది, మీరు ఎలా ఉన్నారని అడిగే స్థానంలో నేను లేను, వాడు ఎక్కడ వింటాడు అని చెప్పి భయం భయంగా ఉన్నాను అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, నాకు తెలుసు శారద, నిన్ను భయపడే స్టేజ్లో నేను పెట్టాను, వాడు నన్ను అసహించుకుంటున్నాడంటే అందులో కారణం ఉంది, నిజం ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. సర్లే శారద ఫోన్ చేయాలి అని ఇందాక నుంచి ఆరాటపడుతూ ఉన్నాను, ఫోన్ చేయకుండా ఉండకుండా ఉండలేక ఇక ఫోన్ చేశాను. ఈరోజు మన పెళ్లి రోజు కదా గుర్తుందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక అప్పుడు శారద అంటుంది, గుర్తుంచుకునే విధంగా మీరు ఉంచారా ఈ రోజుని, గతం నిండా అన్ని గాయాలే కదా, ఇంకా ఎందుకు గుర్తుపెట్టుకుంటాను అన్నట్టుగా అంటూ ఉంటుంది శారద. ఇకప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, గతం నిండా గాయాలే ఒప్పుకుంటాను, కానీ అవే తలుచుకుంటూ ఉండకూడదు కదా, మనం మంచిగా సరదాగా మాట్లాడుకుంటే ఇవి కూడా తీపి జ్ఞాపకాలే, మంచిగా మాట్లాడుకుందాము అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. చెప్పండి ఏంటి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, ప్రతి పెళ్లి రోజుకి నువ్వు నాకు ఇష్టం అని చెప్పి పసుపు రంగు చీర కట్టుకుంటావు కదా, ఈరోజు ఆ రంగు చీరే కట్టుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక వెనక నుంచి కృష్ణప్రసాద్ మాటలు వింటూ ఉంటుందన్నమాట అపూర్వ. ఇక అక్కడే డోర్ దగ్గర చేపెట్టుకొని కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆల్రెడీ శరత్చంద్ర దగ్గర బుక్ చేశాడు కదా కృష్ణప్రసాద్, ఇంకా ఆ కోపం మీద ఏదో ఒకటి చేయాలి ఈ కృష్ణప్రసాద్ని అన్నట్టుగా కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇటు పక్క శారద అంటుంది ఫోన్లో కృష్ణప్రసాద్తోని, నేను ఈరోజు పసుపు రంగు చీర కట్టడం కట్టలేదు, ఏదో రంగు చీర కట్టుకున్నాను, అయినా పసుపు రంగు చీర కట్టుకోవడం ఎప్పుడో మానేశాను, నేను అసలు కట్టడమే లేదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న భూమి ఇదేంటి ఆంటీ ఇలా చెప్తున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది స్వీట్ తింటూ. ఇటు పక్క కృష్ణప్రసాద్, సరే పోన్లే ఆ రంగు చీర కట్టుకోకపోతే కట్టుకోపోయావు, నాకు ఇష్టం అని చెప్పి ఎప్పుడు గులాబ్ జామ్స్ చేస్తావు కదా, గులాబ్ జామ్ అయినా చేసావా స్వీట్ అని చెప్పి అడుగుతారు కృష్ణప్రసాద్. అప్పుడు శారద, గులాబ్ జామా, గులాబ్ జామ్ స్వీట్ చేయాలి అని అనుకున్నా కూడా తినడానికి ఆ మనిషి అయితే లేడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది శారద. ఇదేంటి గులాబ్ జామే కదా చేశారా ఆంటీ అన్నట్టుగా చూస్తూ ఉంటుంది భూమి. పక్క శారద అంటుంది, నేను అన్నీ మన జ్ఞాపకాలన్నీ మర్చిపోవాలనుకుంటున్నాను, అందుకే ఏవి గుర్తు పెట్టుకో తలుచుకోలేదు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు శారద, కనీసం మన పెళ్లి రోజు శుభాకాంక్షలైనా చెప్పుకుందాము అని చెప్పి అంటూ ఉంటాడు. నీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అని కృష్ణప్రసాద్ చెప్పబోతున్న టైంకి ఇక అపూర్వ డోర్ గట్టిగా వేస్తుందనమాట. ఇక అందులో వేళ్ళు నలిగిపోతాయన్నమాట కృష్ణప్రసాద్వి. ఇక గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. శారద అయ్యో ఏమండి ఏమైంది ఏమైంది అని చెప్పి ఫోన్లో అరుస్తూ ఉంటుంది. ఇటు పక్క కృష్ణప్రసాద్ ఇంట్లో కృష్ణప్రసాద్ కేకలు విని లోపల నుంచి మీరా అలాగే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వస్తారు. అయ్యో ఈ రక్తం ఏంటండి అని చెప్పి మీరా అంటూ ఉంటే రక్తమా ఏమై ఉంటుంది అని చెప్పి ఇటు పక్క శారద ఇంకా ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఈ దెబ్బ ఎలా తగిలింది అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అపూర్వ, అయ్యో సారీ కేపీ చూసుకోలేదు, నీ వేలు అక్కడ డోర్ దగ్గర ఉన్నాయని చూసుకోకుండా డోర్ వేశాను అని చెప్పి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ చూసుకోకుండా ఎలా అని చెప్పి అంత ఇదిగా ఎలా చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క అపూర్వ అంటుంది, సారీ కృష్ణప్రసాద్, అయినా కొంచెం ముందుకు జాగ్రత్త ఉండాలి కదా, చూసుకోవాల్సింది అని చెప్పి అంటూ ఉంటే ఇటుపక్క కృష్ణప్రసాద్ అంటాడు, ముందు జాగ్రత్త ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు మీరా, అబ్బా మాటల తర్వాత ఇంత పెద్ద దెబ్బ తగిలింది, ముందు హాస్పిటల్కి పదండి అనగానే ఏం అవసరం లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు వాళ్ళమ్మ, ఏంట్రా ఇంత పెద్ద దెబ్బ తగులుకొని, లేదు ముందు హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, పదండి హాస్పిటల్కి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు సరే అని చెప్పి బయలుదేరతాడు హాస్పిటల్కి. ఇక అప్పుడు అపూర్వ అంటుంది కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మతోని, మీరెక్కడికి ఆంటీ, ఇంట్లో ఉండండి కాపలాగా అని చెప్పి ఇక వీళ్ళు అపూర్వ మీరా కృష్ణప్రసాద్ తీసుకొని హాస్పిటల్కి బయలుదేరతారు. మరోపక్క శారద ఏడుస్తూ ఉంటే ఏమైందంటే ఏమైంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక శారద అంటుంది, ఖచ్చితంగా ఆయనకి ఏదో జరిగింది, ఆయన్ని కలిసి మాట్లాడితే కానీ నా మనసు కుదుటపదు, వెళ్దాం పదా అనగానే ఎక్కడికైనా వెళ్తారా ఆంటీ అని భూమి అంటూ ఉంటే ఖచ్చితంగా ఆయనకి ఏదో జరిగింది, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్తే వెళ్తారు కదా, పద హాస్పిటల్కి అని చెప్పి భూమిని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుంది శారద. కారులోంచి దిగి శారద కంగారు పడుతూ ఉంటుంది. నాకు చాలా వణుకుడుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే మీరేం కంగారు పడకండి ఆంటీ రండి అని చెప్పి హాస్పిటల్ లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది భూమి. ఇక ఆల్రెడీ అక్కడ అపురూప మీరా కనిపిస్తారనమాట శారదాకి. అమ్మో ఇటు రామ్మా అని చెప్పి పక్కకు తీసుకొస్తుంది భూమిని. ఏమైంది ఆంటీ అనగానే అపూర్వ అక్కడ ఉంది, నన్ను చూస్తే గొడవ చేసేస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటే ఆవిడకి మీరు భయపడేది ఏంటంటీ అనగానే ఆవిడికి నేను భయపడ్డం కాదు, ఆయన్ని కలిసే అవకాశం ఎక్కడ మిస్ అవుతుందో అని భయంగా ఉంది అని చెప్పి అనగానే ఏం కాదంటీ ఆవిడ్ని ఇవాళ నేను హ్యాండిల్ చేస్తాగా అని చెప్పి భూమి అంటుంది. అక్కడ ఇద్దరు నర్సులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిగో ఇంజక్షన్ టూ not one రూమ్లో ఆ పేషెంట్కి ఇవ్వు, కొంచెం మత్తుగా నిద్రపోతాడు అని చెప్పి చెప్తూ ఉంటే ఆ మాటలు వింటుందన్నమాట భూమి. ఇక అప్పుడు భూమి అంటుంది శారదతోని, ఆంటీ ఈరోజు మీరు అంకుల్ని ఎలాగైనా కలుస్తారు, నేను మాటిస్తున్నాగా అని చెప్పి ఇక ఆ నర్స్తోని జనరల్గా ఇలా మాట్లాడుతూ ఉంటుంది భూమి. అది ఇక్కడ ఆపరేషన్ థియేటర్ ఎక్కడండి అనగానే అటువైపు అని చెప్పి అనగానే లెఫ్టా రైటా అని చెప్పి భూమి అడుగుతూ ఇక ఆమె ట్రేలో నుంచి ఇంజక్షన్ తీసేసుకుంటుంది. ఇక ఆ నర్స్ వెళ్ళిపోగానే ఇక ఆ ఇంజక్షన్ చక్కగా రెడీ చేసుకొని మీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇక అపూర్వ వైపు వెళ్ళి ఇక భుజానికి గుచ్చేసి పక్కకు వెళ్ళిపోతుంది. ఈలోపు అటు నర్సు వెనక్కి చూడంగానే నర్సు కనిపిస్తుంది. సారీ మేడం అని చెప్పి నర్సు వెళ్ళిపోగానే అపూర్వ ఏంటి ఏమైంది అని తనకు అర్థం కాదు. ఇక అప్పుడు ఏమైంది వదిన అని చెప్పి పక్క నుంచి మీరా అంటూ ఉంటే ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అపూర్వ అంటుంది. హాస్పిటల్ కదా, చిన్న దోమ కుట్టినా ఇంజక్షన్ కుట్టినట్టే అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. ఈ లోపల కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుందన్నమాట అపూర్వ. మా వదినకి ఏదో అయింది చూడండి అని చెప్పి ఇక వేరే రూమ్లోకి తీసుకెళ్తుందనమాట మీరా అపూర్వాని. ఇక అప్పుడు గబగబా వచ్చేస్తుందనమాట శారదా దగ్గరికి భూమి. ఆంటీ ఇవాళ ఎలాగైనా మీరు అంకుల్ని కలుస్తారు, తను తీరా మాట్లాడుకోండి అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది భూమి. భూమి అంటుంది, ఆంటీ మీ రూమ్లోకి వెళ్ళండి, నేను బయటే నించుంటాను అని చెప్పి భూమి బయటే నించుంటుంది. ఇక రూమ్లో ఏమో కృష్ణప్రసాద్కి శిలైన్ ఎక్కిస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే శారదాను అక్కడ చూసి కృష్ణప్రసాద్ కంగారు పడుతూ బయట రూమ్ బయట మీరా వాళ్ళు అపూర్వ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏమైనా అంటారు అని చెప్పి అనగానే ఇక శారద ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఇక తన చేయి పట్టుకొని అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద కన్నీళ్ళు ఆయన చేయి మీద పడుతూ ఉంటాయి.
నేను అప్పుడే అనుకున్నానండి ఫోన్లో మీ అరుపు వినంగానే మీకు ఏదో అయిందని, అందుకే ఇక ఆ కంట్రోల్ చేసుకోలేక మీకు మిమ్మల్ని చూడడానికి వచ్చాను అని చెప్పి శారద అంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, శారద నీకు ఒకటి చెప్పనా, ఈ దెబ్బ తగిలినప్పుడు చాలా అంటే చాలా నొప్పి వేసింది, కానీ నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వే వచ్చి ఇలా నన్ను పలకరిస్తూ ఉంటే ఈ దెబ్బ నొప్పి కూడా నాకు తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే బయట భూమి ఉంటుంది కదా, డోర్ తీసి చూస్తుంది. ఇక శారద కరెక్ట్గా కృష్ణప్రసాద్ మొహం కనిపించకుండా అడ్డుగా ఉంటుందన్నమాట భూమికి. ఇక భూమి అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, కానీ మొహం కనిపించలేదే అని చెప్పి మళ్ళీ డోర్ వేసేస్తుంది భూమి. అక్క కృష్ణప్రసాద్ అంటారు, సారీ శారదా, నువ్వు ఎందుకు వచ్చావని చెప్పి అన్నారు, కంగారులో బయట వాళ్ళు ఉన్నారు కదా, మీరా అటు అపూర్వ వాళ్ళు ఏమంటారో అని ఇదిలో ఎలా ఉన్నావని అడగకుండా ఎందుకు వచ్చావని అన్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క శారద అంటుంది, మీకు ఎంత పెద్ద దెబ్బ తగిలిందండి, చాలా బాధగా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక కృష్ణప్రసాద్ అంటారు, ఇక తను కట్టుకున్న శారీ అబ్జర్వ్ చేసి, ఇందాక పసుపు రంగు చీర కట్టుకోలేదన్నావు కానీ కట్టుకున్నావుగా, కట్టుకున్నానని చెప్తే సంతోషించేవాడిని కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. ఇక అప్పుడు శారద అంటుంది, అన్నేళ్ల క్రితం మీరు వస్తానని చెప్పి మమ్మల్ని అలా వదిలిపెట్టి వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి రాలేదు. అంత ప్రేమ ఉన్న వాళ్ళు వదిలి ఎలా వెళ్ళారండి, అందుకే కోపంతోని చీర పసుపు రంగు చీర కట్టుకున్నానని చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, సమాధానం చెప్పలేనని అనుకుంటున్నావు కదా శారద, సమాధానం ఉంది ఆ ప్రశ్నకి, సమాధానం చెప్పలేని పరిస్థితిలో నేనున్నాను, మిమ్మల్ని వదిలి నేను ఇన్నేళ్ళు వేరే వాళ్ళ జీవితంలో ఉన్నాను, మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రాలేదు అని చెప్పి అనుకుంటున్నావు కదా, కానీ దానికి ఒక కారణం ఉంది అనగానే ఏంటి ఆ కారణం అని చెప్పి శారద అడుగుతుంది. కృష్ణప్రసాద్ అంటారు, ఆ సమాధానం నేను చెప్పచ్చు, కానీ నిజానికి ఆ సమాధానం ఇప్పుడు నువ్వు తెలుసుకొని ఏం ప్రయోజనం ఉండదు, తెలుసుకొని కూడా ఉపయోగం ఉండదు, తెలుసుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. ఇక అంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి.